Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కళ్యాణ్ అప్పు కలిసి దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు అనామికకి. ఏ విధంగా జరగబోతుంది అనేది ఈ ఎపిసోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యరాజులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్యతో అంటూ ఉంటాడు, ఏంటి కళావతి, నీకేమన్నా పిచ్చి పట్టుకుందా? నీకు తెలిసిన విషయంలో నువ్వు ఏదో అనుకొని ఏదో చెయ్యాలని ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం కాదు. అసలు నీకు ఈ విషయంలో ఏదైనా ప్రమాదం జరుగుంటే ఏమైపోయేదానివి అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు. ఆ విషయంలో నాకు మీరు ఉన్నారు కదండి, ఎందుకు మీరు అంత కంగారు పడుతున్నారు అనగానే, సమయానికి ఇక ఈ విషయంలో అప్పు వచ్చి చెప్పింది కాబట్టి సరిపోయింది, లేదంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావని ఎవరికీ తెలిసేది కాదు అని అంటాడు రాజ్. ఆ మాటలకి కావ్య మనసులో అనుకుంటుంది, మొత్తానికైతే అప్పు చెప్పినట్టుగా ఈయనకి నా మీద చాలా ప్రేమ ఉంది, నేను కనబడకపోయేసరికి అల్లాడిపోయారు, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ తెలియనట్టుగా మొండిగా వాదిస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. కానీ రాజ్ మాత్రం ఒకటే మాట చెప్తాడు, చూడు కళావతి, నీకు నిజం తెలిసిందని నాకు అర్థమైంది, కానీ ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే చాలా మంచిది. ఇంకా ఈ విషయం గురించి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళి లేనిపోని ప్రాబ్లమ్స్ని ఎదుర్కానివ్వద్దు, ఇంటికి కూడా తీసుకురావద్దు అని చెప్పి రాజ్ స్ట్రిక్ట్గా అంటాడు. ఇక మీరు చెప్పింది నేను వింటాను, కానీ నేను చెప్పేది కాస్త మీరు వినండి అని చెప్పి అనగానే, ఏంటది అని చెప్పి రాజ్ అనగానే, మీరు అనుకున్నట్టు మాయా ఆ బిడ్డకి తల్లని మీరు అనుకుంటున్నారా? నిజంగా ఏ బిడ్డకైనా తల్లి ఆ రకంగా వదిలేస్తుందా? ఏడాది బిడ్డని మిమ్మల్ని అప్పచెప్పేసి డబ్బు ప్రతి నెల మామయ్య గారి చేతిలోంచి తీసుకుంటూ తన కనుక తనే ఉంటుంది. కనీసం బిడ్డ బాగోగులు ఎలా ఉన్నాడా అన్నది ఒక్క ఫోన్లైనా మీకు చేసి అడిగిందా అనగానే ఇక రాజు అయితే సైలెంట్గా ఉంటాడు. అర్థమైంది, మీరు మౌనంగా ఉన్నారంటే అంగీకరిస్తున్నట్టే, అంటే ఆ మాయ ఇప్పటి వరకు ఆ బిడ్డ గురించి ఒక్కసారి కూడా అడగలేదన్నమాట. అంతెందుకండి, ఇంటికి తీసుకొచ్చినప్పటి నుంచి బాబుని బాగోగులు చూస్తూ ఉంటాను నేను. ఇక ఈ కుటుంబ సభ్యులందరూ కూడా బాబుని పట్టుకోకపోయినా ఎత్తుకోకపోయినా ఎంతో కొంత వాడి మీద ప్రేమని పెంచుకున్నారు. అలాంటిది కన్న తల్లి కన్న పేగు బంధం ఉంటుంది కదండి. ఆ బాబుకి జ్వరం వస్తే ఇల్లంతా కూడా అల్లాడిపోయింది. అలాంటిది కన్న తల్లి ఇక ఎక్కడో ఉండడం ఏంటండి? ఇదంతా మీకు నమ్మాలనిపిస్తుందా అని చెప్పి కావ్య అడుగుతుంది రాజుని.
కావ్య చెప్పిన మాటలకి రాజ్ అయితే షాక్ అయిపోతూ, నిజమే కళావతి చెప్పిన దాంట్లో నిజం ఉంది, ఒక్కసారి కూడా ఆ బిడ్డ గురించి కళావతి ఫోన్ చేయలేదు, బిడ్డని చూస్తాను తీసుకురమ్మని కూడా అడగలేదు, ఎంతసేపు కూడా ఆస్తి నా పేరు మీద రాయించు, బిడ్డని ఇంటి వారసుని చెయ్యాలి అని చెప్పి అంటుందే తప్పించి ఒక్కసారి కూడా బిడ్డ అన్నం తిన్నాడా, పాలు తాగాడా, బిడ్డ ఆరోగ్యం ఎలా ఉంది అని ఒక్కసారి కూడా అడగలేదు అని చెప్పి రాజ్ మనసులో అనుకుంటాడు. కానీ పైకి కావ్యకి చెప్పడు. ఇక వెంటనే రాజ్ అయితే ఇక కావ్య వంక అలానే చూస్తూ ఉంటే, నాకు అర్థమైందండి, మీ మనసులో ఉన్న మాట మీరు బయట పెట్టరు, కానీ మీ మనసులో నుంచి మీరు బయట పెట్టకపోయినా నిజం అనేది ఏదో ఒకరోజు బయటపడక తప్పదు. ఏదో ఒకరోజు ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డ తల్లి కాదని మీకు తెలుస్తుంది అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే బ్రోకి ఫోన్ చేద్దాం, అసలు పరుగు పరుగున ఇంటికి వచ్చింది మళ్ళా వెళ్ళిపోయింది, అసలు బ్రో ఏమనుకుంటుంది అని చెప్పి ఫోన్ చేయగానే ఇక అప్పు అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇక లిఫ్ట్ చేయగానే, బ్రో నీతో కొంచెం మాట్లాడాలి బ్రో, ఫోన్ అయితే కట్ చేయొద్దు దయచేసి అనగానే, లేదురా బాయ్ నాకు అర్జెంట్ పని ఉంది, నేను పిజ్జాని డెలివరీ చేయడానికి వెళ్ళాలి అనగానే, అదేంటి బ్రో మంచిగా నువ్వు పోలీస్ ట్రైనింగ్ తీసుకోమని చెప్తుంటే మళ్ళా పిజ్జా డెలివరీలు అంటావేంటి అనగానే, అదంతా ఒక కథరా బాయ్, నేనైతే పిజ్జా డెలివరీ చేయడానికి వెళ్తున్నాను అనగానే, ఎక్కడ ఏ లొకేషన్లో నువ్వు ఉంటున్నావు అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్. ఇక పలానా లొకేషన్ అని చెప్పి అనడంతో సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే కూడా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ అప్పు ఉన్న ప్లేస్కి వెళ్తాడు. ఇక డెలివరీ చేసే లోపలే అక్కడ కళ్యాణ్ ప్రత్యక్షమై ఉంటాడు. కళ్యాణ్ చూసి, ఏందిరాబాయ్ ఏంటి ఏ రకంగా వచ్చినావు, అసలు నువ్వు నిజంగా డ్రైవింగ్ చేసావా లేదంటే ఆకాశంలో ఎగురుకుంటూ వచ్చినావా అని చెప్పి అనగానే, ఏదైతేనేమి నిన్ను కలవాలనుకున్నాను కలిశాను బ్రో, ఇప్పుడు మాత్రం నాకు నువ్వు చాలా సహాయం చెయ్యాలి, అది ఎలాంటి సహాయమైనా ఖచ్చితంగా నువ్వు చెయ్యాలి అని చెప్పి అనగానే, ఏందిరాబాయ్ ఏంటి ఆ సహాయం, నా చేతనైతే నేను చేస్తాను, కానీ అది నాకు నచ్చినట్లయితేనే చేస్తాను, లేదంటే చెయ్యను అని చెప్పి అనగానే, నాకు ఈ మధ్య ఇంట్లో ఉండాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది బ్రో, ఆ విషయంలో నేను చాలా అన్లక్కీని, ప్రశాంతంగా కవిత్వాలు రాసుకోలేకపోతున్నాను, ప్రశాంతంగా భోజనం చేయలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను అని చెప్పి అనగానే ఇక అలానే వింటూ ఉంటుంది అప్పు. ఇక ఏంటి ఎందుకు అని అడగవా అనగానే, ఎందుకు అడగలరా బాయ్, నాకు మొత్తం తెలుసు కదా, ఖచ్చితంగా అనామిక మూలంగానే, అనామిక నీ కవిత్వాల్ని చెత్త కాగితాలని చెప్పి పడేసిందని చెప్పినావు, తర్వాత మొన్న ఈ మధ్య మన ఇద్దరిని పోలీస్ స్టేషన్లో కూడా పెట్టించింది, అలాంటప్పుడు ఏ భర్తకైనా మనశ్శాంతి ఉంటుందా ఏంటి అని చెప్పి అప్పు అనగానే, కరెక్ట్గా అర్థం చేసుకున్నావు బ్రో, నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు నా గురించి ప్రతి నిమిషం ఆలోచిస్తావు, నేను ఏ రకంగా ఏ టైంలో ఏ స్టెప్ వేస్తానో కూడా నీకు తెలుసు, కానీ అనామిక మాత్రం పూర్తిగా దానికి విరుద్ధం. ఎప్పుడు కూడా డబ్బు ఆశ, ఎప్పుడు ఆస్తుల ఆశ, ఇంకా అంతకు మించి భర్త అని నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు బ్రో అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు కళ్యాణ్. ఇక వెంటనే అప్పు అయితే ఇక చాలా ఏంద్రాబాయ్ ఇదంతా చిన్నపిల్లగాళ్ళలాగా ఎమోషనల్ అయిపోతున్నావు అనగానే ఇంట్లో అందరూ కూడా ఇక అనామిక విషయంలో నన్ను చీవట్లు పెడుతున్నారు, నువ్వు ఏదో రకంగా అనామికతో సర్దుకొని ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అనామిక విషయంలో నాకు పూర్తిగా మనసు ఇరిగిపోయింది బ్రో అని చెప్పి బాధపడతాడు. ఎందుకురా బాయ్, ఎందుకంతా ఇదే ఏదో పెద్ద బ్రహ్మ విద్యలాగా మాట్లాడుతున్నావు అనగానే ఇక వెంటనే నిన్ను నన్ను ఇద్దరినీ కూడా కావాలని అనుమానిస్తున్నారు. నిజానికి నీకు నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉందని ఇంట్లో అందరికీ తెలుసు, కానీ అనామిక మాత్రం తెలియనట్టుగా కావాలని బాధ పెడుతుంది బ్రో. ఈ విషయంలో నిన్ను బాధ పెడుతుంది, నన్ను బాధ పెడుతుంది అని చెప్పి అనగానే ఇక అప్పు వెంటనే కూడా సరేరే బాయ్, ఈ విషయాలన్నీ పక్కన పెట్టు, నీకు సహాయం చేయమన్నావు కదా, ఏంటా సహాయం అనగానే ప్రశాంతంగా నాకు నా మనసు కావాలి బ్రో, ఆ ప్రశాంతత నీ దగ్గరే దక్కుతుంది అని చెప్పి అంటాడు. ఏంటి బ్రో, ఏంటి సంగతి చెప్పు కళ్యాణ్ అని చెప్పి అప్పు అనగానే ఏమీ లేదు, ఆ అనామిక నిన్ను నన్ను కలిసి కావాలని ఇక ఇద్దరిని కూడా అక్రమ సంబంధం అంటకట్టి అందరి ముందు కావాలని మన ఇద్దరిని దోషుల్లాగా పోలీస్ స్టేషన్లకి పంపించింది. ఇక అలాంటి అనామికకి తిక్క కుదర్చాలంటే మనము ఖచ్చితంగా అనామిక కళ్ళ వెంట కన్నీళ్ళు కాదు రక్తం కార్పించాలి. ఎందుకంటే అలాంటి ఆడవాళ్ళకి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అప్పుడే కదా బాగా బుద్ధొస్తుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అప్పు ఆశ్చర్యపోతుంది. ఏందిరాబాయ్ నువ్వేనా మాట్లాడేది అనగానే నేనే మాట్లాడేది, నిన్ను ఏ తప్పు చేయకపోయినా నీకు పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్ళింది, నేను ఏ తప్పు చేయకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి నన్ను నిలదీపిస్తుంది. ఇదంతా కూడా పక్కన పెడితే నిన్ను నన్ను కలిసి అనరాని మాటలు అంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్పాలని డిసైడ్ అయ్యాను బ్రో అని చెప్పి అంటాడు. సరేరా బాయ్, ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే ఖచ్చితంగా నువ్వు నాకు ఈ సహాయం చెయ్యాలి అని చెప్పి అంటాడు. సరేరా బాయ్ చెప్పు ఏం చేయమంటావు అనగానే నువ్వు నాతో పాటు క్లోజ్గా ఉన్నట్టు నటించాలి, అనామికకి బాగా తిక్క కుదిరిపోవాలి, ఎప్పుడు కూడా నీ జోలికి నా జోలికి జన్మలో రాకుండా చెయ్యాలి అని చెప్పి అంటాడు. అదేంద్రాబాయ్ ఇప్పటికే లేనిపోని అపోహలతో మన ఇద్దరినీ కూడా వేరేగా అనుకుంటుంది, అలాంటప్పుడు ఇంకా ఎందుకు రెచ్చగొట్టడం అనగానే లేదు నువ్వు నాకు మాట ఇస్తున్నావు, ఖచ్చితంగా అనామికలోంచి చెడుని తీసేయాలి అంటే ఖచ్చితంగా తన రూట్లోంచి తను మనం వెళ్ళాలి, అప్పుడే తను మన దారికి వస్తుంది. లేదంటే తాతయ్య కానీ ఇంట్లో వాళ్ళందరూ కానీ ఎవరైనా కానీ నా విషయంలో జోక్యం చేసుకొని డైవర్స్ ఇవ్వకుండా ఆపలేరు. ఈ రకంగా ఒకసారి చూస్తాను, ఎవరైనా తప్పులు సహజం చేస్తారు. ఒక తప్పుకే డైవర్స్ ఇవ్వడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. కానీ నీతో పాటు నేను క్లోజ్గా ఉంటాను. తను అర్థం చేసుకొని మర్యాదగా ఇంట్లో ఉందా సరే సరి, లేదంటే ఆస్తులు కావాలి అంతస్తులు కావాలి అని చెప్పి తిరుక్కుంటూ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుందా తన ఇష్టం. కానీ నన్ను నిన్ను కలిపి ఎన్నో మాటలు అనింది కాబట్టి నేను తనని ఏడిపించాలని డిసైడ్ అయ్యాను అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఇక వెంటనే సరే సరే రబాయ్, నువ్వు నాకు మాట ఇచ్చావు, మాట ఇమ్మన్నావు అన్నావు కాబట్టి చేస్తున్నాను. కానీ ఈ విషయంలో అనామిక బాధపడుతుందేమో కదా అని చెప్పి అంటుంది. అనామిక బాధపడాలనే కదా, నిన్ను నన్ను బాధ పెడుతూ మనశ్శాంతి లేకుండా చేస్తుందనే కదా తనకు కూడా మనశ్శాంతి లేకుండా చేయాలని కోరుకుంటున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే మొత్తానికి అప్పుతో డీల్ కుదుర్చుకుంటాడు. ఇక ఇద్దరు కూడా సరేరా బాయ్ అని చెప్పి అప్పు చెప్పడంతో ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళే ముందు అప్పు నువ్వు ఖచ్చితంగా నాకు కాల్ చేయాలి అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన కళ్యాణ్కి అనామిక రూమ్లో ఉంటుంది. అనామిక మనసులో కళ్యాణ్ విషయంలో లేనిపోనిగా ఆ అప్పుతో అంటగట్టి కావాలని వీళ్ళిద్దరినీ ఇంట్లో అందరి ముందు పదే పదే బాధ పెడుతూ ఉంటాను. అప్పుడే నాకు మనశ్శాంతి, అప్పుడే కదా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అనిపించేలాగా చేస్తాను అని చెప్పి కళ్యాణ్ని టార్గెట్ పెట్టుకుంటుంది అనామిక. కానీ కళ్యాణ్ అంతకు ముందే అప్పుతో డీల్ కుదుర్చుకొని ఈ అనామికకి బాగా ఏడిపించాలి, లేదంటే దారికి వచ్చేలా లేదు. నోటికి వచ్చినట్టుగా ఎంత వస్తే అంత మాట నన్ను అప్పుని అంటుంది. అసలు నిజంగా మేమిద్దరం ఒక్కటైతే ఇది ఏ రకంగా ఇక దీని పరిస్థితి ఎలా ఉంటుందో నా కళ్ళారా చూడాలి అని చెప్పి అనుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ రూములోకి రాగానే అనామిక వెంటనే కూడా ఇక ఎక్కడి నుండి వస్తున్నారో అని చెప్పి ఇక వెటకారంగా అడుగుతుంది. ఎక్కడి నుంచి రావడం ఏంటి, నువ్వు అనుకున్నట్టే అని చెప్పి అంటాడు కళ్యాణ్. అంటే ఆ అప్పుని కలవడానికి వెళ్ళారా అని చెప్పి అంటుంది. అదేంటి అంత కరెక్ట్గా చెప్పావు, ఏ విషయంలోనూ ఒకటే వెనకాల వెనకాల మాట్లాడతావు, ఈ విషయం మాత్రం భలే కరెక్ట్గా చెప్పావే. అవును బ్రోనే కలవడానికి వెళ్ళాను, సారీ సారీ నా అప్పుని కలవడానికి వెళ్ళాను, ఏంటంటే ఇప్పుడు అని అంటాడు ఇక కళ్యాణ్. ఆ మాటలకి రగిలిపోతూ అదేంటి ఆ అప్పుని నా అప్పు అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక అప్పు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావడం చూసి ఇక కళ్యాణ్ అయితే అమ్మయ్యా అప్పు ఫోన్ చేసింది, నువ్వు కాస్త బయటకు వెళ్తే బాగుంటుంది అని చెప్పి అంటాడు. ఏంటి అప్పు ఫోన్ చేస్తే నేను బయటకు వెళ్ళాలా, ఎందుకు వెళ్ళాలి అసలు, నువ్వు అప్పు ఇద్దరు కలిసి ఏమి రాజకార్యాలు వెలగబెడుతున్నారని నేను బయటకు వెళ్ళడానికి అనగానే సరే నీ కర్మ అయితే ఎదురుగుండానే ఉండు అని చెప్పి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా కావాలని ఇక అనామికకి ఒక రేంజ్లో ఆడుకుంటారు.
ఇక బ్రో బ్రో అని చెప్పి అనట్లేదని అనుకుంటున్నావు కదా, ఇక నుంచి బ్రో కాదు, నాకు అప్పు అవుతుంది. అయినా అప్పు వరుసకు నాకు మరదలవుతుంది. తనతో ఏ విధంగానా మాట్లాడే హక్కు నాకుంది. తను నేను ఫ్రెండ్స్ అని ఎవరన్నారు? తనంటే నాకు పంచప్రాణాలు, నేనన్నా కూడా తనకి పంచప్రాణాలే, నీలా కాదు అని చెప్పి ఇక అప్పుతో అయితే ఒక రేంజ్లో మాట్లాడతాడు కళ్యాణ్ అయితే. ఇక దూరం నుంచి ఇక మాటలు వింటూ ఇక బాధపడిపోతూ అనామిక అయితే ఒక రేంజ్లో కళ్ళ వెంట నీళ్లు పెట్టుకునేంత ఇదిగా కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు అనామికకి. అనామికకి ఇక కళ్యాణ్ మీద చాలా కోపం వస్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత వెంటనే నీ సంగతి ఇలా ఉందా, అసలు నువ్వు అప్పుతో ఫ్రెండ్షిప్ అని చెప్పి ఎప్పుడు కూడా నాతో చెప్పి చివరాఖరికి అప్పుతో ఎంత క్లోజ్గా మాట్లాడతావా, నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి పోలీస్ స్టేషన్కి ఎక్కిస్తాను. పోలీస్ స్టేషన్లో మీ ఇద్దరిని ఆ రోజు వదిలిపెట్టాను, కానీ ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా మీ ఇద్దరిని బయటికి రానివ్వకుండా చేస్తాను అని చెప్పి అనామిక రెచ్చిపోతూ ఉంటే ఇక దగ్గరికి వస్తాడు కళ్యాణ్ అయితే. ఏంటి పోలీస్ స్టేషన్కి వెళ్తావా? వెళ్ళు, నువ్వు ఏ రోజైతే పోలీస్ స్టేషన్కి వెళ్తావో అప్పుడే ఇక ఈ ఇంటికి పెద్దవాళ్ళైన తాతయ్య నానమ్మ ఇద్దరు కూడా వచ్చి నీ మొహాన డైవర్స్ కాగితాలు ఇసురు కొడతారు. ఏం చెప్పారో విన్నావు కదా, ఈ ఇంటిలో మరొకసారి పోలీస్ స్టేషన్ అన్నా పోలీస్ అన్నా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదని, నీ నోటికి వచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చినట్టుగా నన్ను అప్పుని చాలా మాటలు అన్నావు. ఆ మాటలకే మేమిద్దరం ఇలా మారింది. ఇక నువ్వంటావా, నువ్వు ఎప్పుడు కూడా డబ్బు కోసమే వచ్చావు కాబట్టి ఆ డబ్బు నీ చేత చిక్కిన రోజు నువ్వు వెళ్ళిపోతావు కాబట్టి నేను నీ గురించి నేను లెక్కలోకే వేసుకోవట్లేదు. నువ్వు ఈ గదిలో ఉన్నా ఒకటే, ఇక లేకపోయినా ఒకటే అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక పడుకుంటాడు, నిద్రపోతాడు. ఇక అనామిక పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది. ఏంటి ఈ రకంగా చేస్తున్నాడు, ఎప్పుడూ లేంది ఈ రకంగా అప్పు గురించి నా దగ్గర ఇంత ధైర్యంగా మాట్లాడాడు అని చెప్పి ఇక అనామిక అయితే లోపల బాధపడుతూ నిద్రపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. కావ్య అలాగే ఇక వంటగదిలో అందరికీ కాఫీలు టిఫిన్లు అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక అనామిక కిందికి వస్తుంది. అనామికను చూసి ఇక కావ్య ఏమి అనకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే కూడా మొదలు పెడుతుంది. కొంతమంది ఎంత చెప్పినా కూడా వినరు. పక్కన భర్తతో ఇక ఇక ఇకలు పక్కపక్కలు కొంతమంది పుడతారు, ఎందుకు దేనికి పనికిరాని పుట్టుక అని చెప్పి అప్పుని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే కిందికి వస్తాడు. వదిన నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి అని చెప్పి అనగానే కావ్య సరే కవి గారు ఇస్తాను అని చెప్పి అనగానే తీసుకొని అరే అప్పు ఫోన్ చేస్తుంది, అప్పుతో మాట్లాడాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి, ఏంటప్పు ఈరోజు మనం కలవాలనుకుంటున్నాం కదా, మరి నేను ఎప్పుడు నీ కోసం వెయిట్ చేస్తున్న ప్లేస్కి వచ్చేసే, నేను కూడా అక్కడికే వచ్చేస్తాను. ఇంట్లోనా అనామికనా? ఆ అనామిక ఎంతసేపు వేరే వాళ్ళ మీద పడి ఏడుస్తుంది తప్పించి ఏ రోజు భర్త అనే కొంచెం కూడా గౌరవం ఉండదు, ప్రేమ ఉండదు. అది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నువ్వు నేను ఇద్దరం కలిసి మంచిగా హోటల్కి వెళ్ళి మంచి లంచ్ అయితే చేద్దాం ఈరోజు అని చెప్పి ఇక అనామికకి వినపడేలాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక వింటూ వింటూ చూస్తూ రగిలిపోతూ ఉంటుంది ఇక అనామికకి. వెంటనే కూడా ఇక ఎవరి మీద పడాలో ఆలోచించక కావ్య దగ్గరికి వచ్చి, అసలు నువ్వు ఈ ఇంటికి కోడలువేనా, లేదంటే నన్ను పక్కకు చేసి నీకు నీ చెల్లెల్ని కళ్యాణ్కి ఇవ్వాలనుకుంటున్నావా అని చెప్పి ఇంట్లో అందరి ముందు ఇక కావ్యని నిలదీస్తుంది. ఇక వెంటనే కావ్య, ఏం మాట్లాడుతున్నావు, నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ నీ కాపురాన్ని నువ్వే కూల్చుకుంటున్నావు, నా మీద పడేందుకు ఏడుస్తున్నావు అని చెప్పి కావ్య అనగానే, చూసారా అత్తయ్య, కావ్యక్క ఎలా మాట్లాడుతుందో, తన చెల్లెల్ని ఇక మా ఆయనతో మాట్లాడమని చెప్పి నన్ను సైడ్ చేయాలని చూస్తుందని అడిగేసరికి ఈ రకంగా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా కళ్యాణ్ అప్పుతోనే మాట్లాడుతున్నాడు, ఇటు ఆఫీస్కి వెళ్ళడు, నేను చెప్పినట్టు చేయడు, చివరాఖరికి భార్యని పక్కన పెట్టుకొని వేరొక అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అని చెప్పి అనామిక ఇక చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కావ్య ఒకటే మాట మాట్లాడుతుంది. ఇదిగో అనామిక, ఈ అప్పు విషయం గురించి మరొకసారి నీ నోట్లో నుంచి చెడ్డగా మాట్లాడావంటే నేను ఎక్కడి వరకైనా వెళ్తాను, అది గుర్తుపెట్టుకో. మొన్నంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదో రిక్వెస్ట్గా నిన్ను బయటకు రమ్మని పిలవలేదు. మీ ఇంట్లో వాళ్ళని ఒక రేంజ్లో నేను అడిగేసరికి నీ దగ్గరికి వచ్చారు, అది గుర్తుపెట్టుకో. అయినా అప్పు గురించి కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడితే ఇంకొకసారి కూడా తోటి కోళ్ళవని కూడా చూడను అని చెప్పి కావ్య చాలా గట్టి వార్నింగే ఇస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే వచ్చి, సభాష్ వదినా, నిజంగా ఇలాగే ఉండాలి వదినా, ఇలాగే మాట్లాడు, అప్పుడే అప్పుడే ఇలాంటి రాక్షసులకి బుద్ధి వస్తుంది. అయినా ఇలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుందిలే, గాడిదకి ఏం తెలుస్తుందిలే గంధం వాసన అన్నట్టు అప్పు విలువ ఎప్పుడు తెలుస్తుందిలే. అసలు అప్పునే లేకపోతే నీ మొహమే చూసేవాడిని కాదు. అప్పునే నీ అడ్రస్కి నీ ఫోన్ నెంబర్కి అన్ని విధాలా నా పక్క నుండి సహాయం చేసింది. ఆ కృతజ్ఞత భావం నీకు లేకపోయినా ఇక నాకైతే ఉంటుంది అని చెప్పి అనగానే ఇక ధాన్యలక్ష్మి ఇక అపర్ణ అందరూ కూడా కావ్య అలాగే ఇక కళ్యాణ్ ఇక అనామిక ముగ్గురు మాట్లాడుతున్న విషయాలన్నీ వింటూ ఉంటారు. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి, అరే కళ్యాణ్, నువ్వు ఈ అనామిక గురించి ఆలోచించొద్దు, సూటిగా చెప్తున్నాను, నీ మనసులో ఏమనిపిస్తే అదే చెయ్యి, అంతే తప్పించి వేరొకరికి ఎవరికి కూడా నీ విషయంలో జోక్యం చేసుకోవద్దు. నువ్వు కవిత్వాల వైపు వెళ్తావా, కవిత్వాలు రాసుకో, అప్పుతో ఫ్రీగా మాట్లాడతావా మాట్లాడుకో, ఏ విషయమైనా పబ్లిక్గానే చెయ్యి, అస్సలు నువ్వు భయపడద్దు. ఈ దుగ్గిరాల వారి ఇంట్లో నా మనవాళ్ళకి ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరమే లేదు, తప్పు చేసే వాళ్ళైతేనే భయపడాలి అని చెప్పి ఇక కళ్యాణ్ వైపు చాలా బలంగా మాట్లాడుతుంది ఇందిరాదేవి. ఇక వెంటనే దానిలక్ష్మికి నోటెంట మాట కూడా రాదు. ఎందుకంటే కళ్యాణ్ విషయంలో అనామిక చేసేది అంతా రాంగని ఇక దానిలక్ష్మికి అయితే అర్థమైపోతూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక రభస నా కొడుక్కి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇక అప్పు విషయంలో కూడా అప్పు ఏ రోజు కూడా నా కొడుకుతో చెడ్డగా లేదు, తను తన దారిలో తను ఉన్నప్పుడు కావాలని తనని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది అని చెప్పి తెలుసుకుంటుంది దానిలక్ష్మి కూడా. ఇక కళ్యాణ్ అయితే అందరి ముందు అప్పుతో ఫ్రీగా మాట్లాడుకుంటూ ఇక తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కూడా అనామిక రగిలిపోతూ ఏం చెయ్యాలో అర్థం కాక, ఈ విషయం ఎవరితో చెప్పాలి, నా జీవితంలో ఎప్పుడూ కూడా ఇక ఈ కళ్యాణ్ని అప్పుని ఊహించిన విధంగా నాకు నేనే వీళ్ళిద్దరినీ తయారు చేశానా, లేదంటే నిజంగా నేనే వీళ్ళిద్దరినీ గట్టిగా ప్రోత్సహించినట్టున్నాను, అందుకే ఇప్పుడు ఇంట్లో అందరూ కూడా నా మాట నమ్మట్లేదు అని చెప్పి అనామికకి తగిన గుణపాఠం ఇస్తాడు కళ్యాణ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.